నేలూరు నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రపంచం డాక్టర్ జి ధనంజయ ఆధ్వర్యంలో ఉన్న విద్యార్థులను ఆహ్వానించి వారిలోని ప్రతిభను వెలికి తీయడంతో పాటు నైపుణ్యం ఆధారంగా వారికి బహుమతులను అందజేయడం జరుగుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో డాక్టర్ సుజా ఎస్ నాయర్ కె రాజశేఖర్ దేశంలోని వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు There. So there are a lot of opportunities. If you go to the industry, so what is the basic requirement? So in industry, starting from the, there will be different departments will be there. So in the, so today, that is also one of the most important, before you improve your skill set, what does the industry need? So you all might be thinking that, how I can be useful to the industry or what is everywhere? So in this scenario, you environment. So you are the luckiest people, and at the same time, you are a lot of competition. You have to keep, keep remember this, and at the same time, the competition is too high. So where uh, everything is available everywhere. Right? So here, particularly in this environment presently, so you need a special skills where you are able to fit into the industry. Of competition, you have to be meet. ఉంది ఈవేళ ప్రభంజన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నేషనల్ లెవెల్ మేనేజ్మెంట్ ఫెస్ట్ జరుపుతున్నాం నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ నెల్లూరులో ఈ మేనేజ్మెంట్ ఫెస్ట్ లో దాదాపు ఆరు వందల మంది స్టూడెంట్స్ డిఫరెంట్ ఎంబీఏ కాలేజీ నుంచి వచ్చి వాళ్ళ ప్రతిభని పరీక్షించుకోవడానికి వేరియస్ ఈవెంట్స్లో పాల్గొంటున్నారు బిజినెస్ క్విజ్ న్యూ బిజినెస్ ఐడియా యాడ్ జాప్ పవర్ పాయింట్ ప్రజెంటేషను యంగ్ మేనేజర్ అనేటువంటి ఈవెంట్స్ అంటే స్టూడెంట్స్లో లో ఒక ప్లాట్ఫామ్ కల్పించడానికి ఇవి నార్మల్గా మెట్రోపాలిటన్ సిటీస్ అయినటువంటి హైదరాబాద్ బెంగళూరు చెన్నై లాంటి వాటిలోనే జరుగుతుంటాయి కానీ ఇక్కడ టైర్ త్రీ టైర్ ఫోర్ సిటీస్ అయినటువంటి నెల్లూరులో కూడా స్టూడెంట్స్కి ఒక నాణ్యమైన ఎంబీఏ ఎడ్యుకేషన్ మేనేజ్మెంట్ విద్య వీళ్ళకి అందించి వాళ్ళని ఒక పర్ఫెక్ట్ మేనేజర్స్గా మేము తీర్చిదిద్దుతున్నాం ఈ దీంట్లో దాదాపు మేము వన్ ల్యాక్ వరకు ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ థర్డ్ ప్రైజ్ అని ఈ స్టూడెంట్స్కి ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది ప్లస్ వాళ్ళకి ఒక అవకాశం ఇది డిఫరెంట్ కాలేజెస్లో ఇంటరాక్ట్ అవ్వడానికి తర్వాత వాళ్ళ ఈ ఇది ప్యూర్లీ స్టూడెంట్ బేస్డ్ అండ్ స్టూడెంట్ ఆర్గనైజ్డ్ ఈవెంట్ వాళ్ళు ఈ ఈవెంట్ని ద్వారా రకరకాల నైపుణ్యాలు లీడర్షిప్ స్కిల్స్ తర్వాత మేనేజ్మెంట్ స్కిల్స్ మార్కెటింగ్ స్కిల్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా వరకు మాకు స్టూడెంట్స్ చెప్తున్నారు చాలా డెవలప్ అవుతున్నారని సో ఈ విధంగా మేము నాణ్యమైన విద్యని నారాయణ గ్రూపే ఫోకస్ ఆన్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎంబీఏలో కూడా చాలా అత్యున్నత ప్రమాణాలను పొందడానికి మేము కృషి చేస్తున్నాం మా యూనిక్ కరికులం వీటితోటి ఇది అందరూ విద్యార్థులు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రోజు నెల్లూరులో ఉన్నటువంటి నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వారి ఎంబీఏ డిపార్ట్మెంట్లో నిర్వహిస్తున్నటువంటి ప్రభంజన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక సమావేశానికి ఈరోజు ఇండస్ట్రీలో ఉన్నటువంటి నన్ను మరియు నా ప్రక్కన ఉన్నటువంటి మిత్రుడు నారాయణమూర్తి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇమామి గ్రూప్ నుంచి కూడా నా ప్రక్కనే ఉన్నారు అలాగే నాయర్ గారు విక్రమ్సింహపురం యూనివర్సిటీ నుంచి అలాగే ఇక్కడ ఉన్నటువంటి హెడ్ ఆఫ్ ద ఇన్స్టిట్యూషన్ అండ్ డైరెక్టర్ డీన్ అండ్ ప్రిన్సిపల్ ఆఫ్ ది ఇన్స్టిట్యూషన్స్ వీళ్ళందరూ ఉన్నారు అద్భుతమైనటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ప్రభంజన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇది ఒక సెవెంత్ ఎడిషన్ ఈరోజు మేము అటెండ్ అవుతున్నాము ఇండస్ట్రీ నుంచి ప్రొఫెషనల్స్ని పిలిపించి ఇక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ట్రాన్జిషన్ని కార్పొరేట్కి ఎలా ట్రాన్జిట్ అవ్వాలి స్టూడెంట్స్ అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ప్రపంచాన్ని ఏర్పాటు చేశారు ఈ ప్రపంచం ప్రతి సంవత్సరం నేను ఇంతకుముందు గెస్ట్గా కూడా వచ్చాను ఒక్కొక్క స్టూడెంట్ని ఈరోజు నేను ఇంట్రాక్షన్లో చూసినట్లయితే వారిలో కనిపిస్తున్నటువంటి టాలెంట్ దాన్ని మనం ప్రతిభ అంటాము ఆ ప్రతిభ అద్భుతమైనటువంటి ఎబిలిటీస్ని బయటికి కనిపిస్తుంది డెమానిస్ట్రేషన్ చేసినప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి స్కిల్స్ చాలా బాగున్నాయి నైపుణ్యం బాగుంది వాళ్ళ మెరిట్ బాగా కనపడుతుంది అది ఇండస్ట్రీకి కావాలి తర్వాత ఇండస్ట్రీని ఎకడమిక్ ఇన్స్టిట్యూషన్ని కంబైన్ చేసి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనుభవం కలిగినటువంటి ఎక్స్పర్ట్స్ని పిలిపించి వారితోటి స్టూడెంట్స్కి ఎక్స్చేంజ్ ఆఫ్ ఇంటరాక్షన్స్ చేయించడం అనేది అనేటువంటిది చాలా గొప్ప నిర్ణయం ఈ ప్రాక్టీస్ని నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ చాలా సముచితంగా యాప్ట్గా వాళ్ళు నిర్వహిస్తున్నారు ఇటువంటి మంచి ఇన్స్టిట్యూషన్లో ఉత్పత్తి అయినటువంటి ఎంబీఏ గ్రాడ్యుయేషన్స్ కానీ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్స్ కానీ వీళ్ళు మంచి భవిష్యత్తు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని నమ్మకం కలుగుతుంది అదేవిధంగా ఈ సంస్థ నుంచి రాబోయే కాలంలో కూడా ఒక ప్రాపర్ బిజినెస్ స్కూల్ రెప్యూటెడ్ బిజినెస్ స్కూల్గా ఇది రూపాంతరం చెందుతుంది అనేటువంటి ఒక హై కాన్ఫిడెన్స్ కూడా క్రియేట్ అవుతుంది ప్రిన్సిపల్ మరియు హెడ్ ఆఫ్ ది ఇన్స్టిట్యూషన్ అండ్ ద డీన్ అండ్ డైరెక్టర్స్ ఫ్యాకల్టీ వీళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను ఈ స్పిరిట్ని ఇలాగే ముందుకు ముందుకు తీసుకువెళ్తూ ఆ విద్యార్థుల మంచి భవిష్యత్తుకి పునాదులు వేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను సో టుడే ఐ బీన్ ఇన్వైటెడ్ బై నారాయణ గ్రూప్ ఫర్ దిస్ మేనేజ్మెంట్ మీట్ ప్రభంజన్ ఇట్స్ వెరీ ఇట్స్ ఎ నైస్ మూమెంట్ ఐఎమ్ నౌ ఇంటరాక్టింగ్ విత్ సో మెనీ స్టూడెంట్స్ హియర్ లాట్ ఆఫ్ ఎనర్జీస్ అండ్ ఈవెన్ ద మేనేజ్మెంట్ ద నారాయణ గ్రూప్ దే హ్ టేకెన్ ఏ ఇనిషియేటివ్ టు క్లబ్ బౌత్ ద ఇండస్ట్రీ అండ్ ద స్టూడెంట్స్ which is a very good move this can help for the students so what are the skill set they need to develop so the management is given a good platform so in coming days we can see a good people good students from this group and i wish all the best for the students and management